సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు, ఇవన్నీ కూడా ఇరవై ఐదున జరిగేటువంటి క్యాబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంది. ఈ చర్చించిన తర్వాత ఆ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మేబీ ఆ ఎన్నికలు కూడా ఇమీడియట్ గా జరిపే అవకాశమే ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే వాటితో పాటు కొన్ని మున్సిపాలిటీ
అంటే ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ అనేటువంటిది సర్పంచ్ ఎన్నికలకి అడ్డంకిగా కాదు అనేటువంటి మాట స్పష్టం అనుకోవచ్చా ఇవన్నీ చూస్తుంటే?
అంతే. ఇప్పుడు అంటే ప్రభుత్వం ఆల్రెడీ ఒక క్లారిటీకి అయితే వచ్చింది. చట్టపరంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చే పరిస్థితి ప్రస్తుతానికి లేదు, ఆ నెక్స్ట్ కూడా లేదు. వీళ్ళు ఎన్ని చెప్పినా హైకోర్టులో ఉంది, లేకుంటే సుప్రీంకోర్టులో ఉంది, కేంద్రంతో పోరాడతామని ఎన్ని చెప్పినా కానీ ప్రస్తుతానికైతే ఆ అఫీషియల్ గా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇక Congress party forty two percent party పరంగా ఇచ్చే అన్ని ఎన్నికలకు పోయేటువంటి అవకాశం అయితే ఉంది. సర్పంచ్ ఎన్నికలకు అట్లే పోవచ్చు. నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు కానీ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు కూడా వీళ్ళు ఇదే పద్ధతిలో ముందుకెళ్లేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
ఇది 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 మొత్తం మీద ఇప్పుడున్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి సమాచారం అని చెప్పాలి. మొత్తం మీద డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు ఈ మూడు రోజుల్లో ఎన్నికలు జరగబోతున్నాయన్నటువంటి మాట అయితే స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే మొన్న సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మహారాష్ట్ర సంబంధించినటువంటి ట్రిపుల్ ట్రీ అనేటువంటిది క్లారిటీ చెప్పినటువంటి నేపథ్యంలో స్థానిక సంస్థల్లో ఫిఫ్టీ పర్సెంట్ దాటొద్దు అన్నటువంటిది. రెండవది ఈ రోజు సుప్రీంకోర్టు ఇంకోటి గవర్నర్ విచక్షణ అధికారం అనేటువంటిది ఉంటది. సో ఆయన మీద ప్రెషర్ పెట్టడానికి కోర్టులకు అధికారం లేదన్నటువంటి నేపథ్యంలో ఇక ప్రభుత్వం దగ్గర ఉన్న ఆప్షన్స్ ఇక రాజకీయ పరమైనటువంటి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తోటే స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అందులో భాగంగానే ఈ రోజు రాష్ట్ర ఈసీ ఇక ముఖ్య అధికారులతోటి డీజీపీ ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దల ఆఫీసర్లతోటి కూడా మీటింగ్ అయిపోయినటువంటి నేపథ్యంలో నేపథ్యంలో మొత్తం మీద అయితే మనకు డేట్ అయితే కన్ఫర్మ్ అవుతున్నట్టు తెలుస్తోంది. ఇక ఇరవై ఐదు లోపల మనకు కూడా నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. Thank you Pradeep, thank you. Breaking news వస్తుంది. సర్పంచ్ ఎన్నికల డేట్లు ఖరారైనటువంటి మాట మనకు వినిపిస్తోంది. దీనికి సంబంధించినటువంటి మరింత సమాచారం మా ప్రతినిధి ఆ ప్రదీప్ రెడ్డి ఫోన్ లైన్ లో ఉన్నారు. ప్రదీప్ నడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాము. ప్రదీప్, ఏంటి అసలు సర్పంచ్ ఎన్నికల మీద బ్రేకింగ్ ఏంటి అసలు?
నిజంగా మాధవ్, ఇది చాలా పెద్ద బ్రేకింగ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా రోజుల నుంచి, రోజులని కూడా కాదు, కొన్ని నెలల నుంచి ఎదురు చూస్తున్నటువంటి మరి శుభ సమయం అనుకోవచ్చు. చాలా మంది ఆశావాహులకు ఇక దగ్గర పడ్డది. సర్పంచ్ ఎన్నికలు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ తర్వాత జరిగే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆల్రెడీ కేంద్ర రాష్ట్ర మంత్రివర్గం మన జరిగినటువంటి మీటింగ్ లో కన్ఫర్మ్ చేసింది, మేము పాత రిజర్వేషన్లతోనే ఎలక్షన్ల కోసము ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి మేము పాత రిజర్వేషన్లతోనే ఎన్నికల కోసం పార్టీ పరంగా మేము ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. కాకపోతే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు పార్టీ గుర్తుతో జరగవు, కాబట్టి పార్టీ సానుభూతి పరుల వాళ్ళతో జరుగుతాయి కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఫార్టీ టూ పర్సెంట్ మేము ఇస్తాము రిజర్వేషన్లు అని చెప్పి.